ఈరోజు మే ఆరు రెండు వేల ఇరవై నాలుగున సాక్షి పేపర్ హెడ్లైన్ ఒకసారి చూడండి. ఏమని రాశారంటే, తెలుగుదేశం నేత పయ్యావుల కేశవ్ గారు రెండు వేల పంతొమ్మిది జులైన జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ని సమర్థించారు, పొగుడుతా మాట్లాడారు. అదే నేడు వచ్చేసరికి ఇదే తెలుగుదేశం నేతలు ఆరోపణలు చేస్తున్నారు అని అనేసి ఒక పెద్ద ఆర్టికల్ రాశారు, పెద్ద హెడ్లైన్ పెట్టారు మెయిన్లో అనమాట. దీన్నే వైసీపీ అనుకూల మీడియా వీళ్ళందరూ కంటిన్యూస్గా టెలికాస్ట్ చేస్తూ ఉన్నారనమాట. అందుకే మీకు నాడు పయ్యావుల కేశవ్ గారు ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడారు అని అనేది ఒకసారి చూడండి. ఆ రోజు ఆయన ఏ సమస్య ఎత్తి చూపాడు అని అనేది కూడా ఒకసారి చూద్దాము.
మనం ఓన్లీ డిజిటల్ రికార్డ్స్ మెయింటైన్ చేస్తాం, హార్డ్ కాపీ రైతుకు ఇవ్వము అనుకుంటే ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా రైతుకు పాస్బుక్ లాంటిదో ఏదో ఒక పేరుతో మీరు ఖచ్చితంగా టైటిల్స్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళకి అదొక ఫీలింగ్ అధ్యక్ష. మనం చూసాం, ఇది నాది, భద్రంగా ఉంది, నేను బ్యాంకులో పెట్టుకుంటాను, ఇది ఉంటే తప్ప రికార్డు కాదు అన్న భావన ఉంటే తప్ప రైతుకు అనేటువంటిది ఆ భరోసా కల్పించరు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక హార్డ్ కాపీ పాస్బుక్ లాంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం చేయమంటున్నాం. ఎందుకంటే ఆ పత్రికల్లో వచ్చిన వాటిల్లో we are dispensing with the passbook అన్నట్టుగా చదివాం యాక్టివిటీస్. అది సరైనటువంటి ఆలోచన కాదు.
చూశారు కదండి, పయ్యావుల కేశవ్ గారు ఆ రోజు క్లియర్గా మెన్షన్ చేశారు కదా ఏమని అనేసి, మీరు ఏదైతే యూనిక్ నెంబర్ జనరేట్ చేసిస్తాము అంటున్నారో అది ఓకే, మీరు ల్యాండ్ రికార్డ్ని డిజిటలైజ్ చేస్తామంటున్నారు దానికి ఓకే. కాకపోతే మీరు ఏవైతే ఆస్తి పత్రాలు ఇవి ఒరిజినల్స్ కాకుండా ఇవి ఇవ్వము అని అనేసి అంటున్నారో అది మాత్రం మంచి నిర్ణయం కాదు, అది ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే అని అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. మీకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ చెబుతుంది ఏంటి, మీరు ఒరిజినల్స్ ఇవ్వకుండా జిరాక్స్లు ఇస్తాము అంటున్నారు, దానివల్ల ఏంటి ఉపయోగం ఏంటి ఇది అని అనేసి అదే కదా ఫస్ట్ పాయింట్ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంది. అలాగే పాస్ పుస్తకాల మీద నీ బొమ్మలేంటి అని అనేసి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నారనమాట. పులివెందుల్లో ఒక రైతు కూడా ప్రశ్నించారనమాట, ఇది అందరూ చూశారు. సో ఆనాడు పయ్యావుల కేశవ్ గారు ఏమని క్లియర్గా సమస్య ఏంటి అని అనేది మెన్షన్ చేశారు కదా, మీరు ఒరిజినల్స్ ఇవ్వాల్సిందే, మీరు ఆ యూనిక్ నంబర్ వేసే అది ఇవ్వండి అని అనేసి, అది ఇవ్వకపోతే చాలా ప్రాబ్లం అయిద్ది అని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఆనాడు ఏదైతే ఇష్యూ రేజ్ చేశారో ఈ రోజు కూడా అదే చెబుతున్నారు అనమాట. అలాగే ఆ తర్వాత సెషన్లో కూడా మీకు దీని మీదే అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడారు, ఒకసారి ఆయన మాట్లాడింది కూడా చూడండి.
ఎవరైనా ల్యాండ్ డిస్ప్యూట్ ఉంటే ఫైనల్గా ఎవరు అధ్యక్ష? మనకి కోర్టులే మనకి ఫైనల్. ఈ బిల్లు తెచ్చేటప్పుడు మీరు కనీసం కోర్టుకెళ్ళి న్యాయం పొందే అవకాశం లేకుండా ఆ ప్రావిజనే ఇందులో తీసి మీరు రాష్ట్రపతికి బిల్లు పంపించారంటే మీ ఉద్దేశం ఏంటో చెప్పండి. అసలు కోర్టులకు వెళ్ళి ఎక్కడైనా ఇబ్బందులు గ్రౌండ్లో కానీ ప్రభుత్వంలో కానీ లేకపోతే వ్యక్తుల దగ్గర కానీ ఎక్కడైనా వాడికి నష్టం జరిగితే సివిల్ కోర్టుకు వెళ్ళి వాడు న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది. మీరు మొదట తెచ్చిన బిల్లులో అసలు సివిల్ కోర్టుకి వెళ్ళడానికి వీల్లేదు, దీనికి ఒక ట్రిబ్యునల్ వేస్తున్నాం, ట్రిబ్యునల్ దగ్గర మీరు పరిష్కరించుకోండి అంటే ఇది ఏమాత్రం సమంజసమో నేను అడగమని చెప్పి మీ ద్వారా మంత్రి గారికి అడుగుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా సక్సెస్ అవ్వలేదు అధ్యక్ష. ఈరోజు చాలా గొడవలు అవుతాయి. మీరు ఈ కార్యక్రమాన్ని చేపడితే, నేను ఎందుకంటే మీరు అధికారం ఉంది, లేకపోతే సభ్యులు ఎక్కువ ఉన్నారు, మీరు పాస్ చేసుకోవచ్చు. ఇది చాలా ప్రమాదానికి దారి తీయబోతుంది.
చూశారు కదండి, ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అచ్చెన్నాయుడు గారు మాట్లాడింది కూడా. ఏమన్నారు అచ్చెన్నాయుడు గారు? మీరు ఏదైతే ఇప్పుడు మనకి భూ వివాదాలు కానీ ఆస్తి వివాదాలు కానీ ఏమన్నా ఉంటే సివిల్ కోర్టులకి ముందు వెళ్తాం కదా పరిష్కారం కోసం అని అనేసి, అలాంటిది మీరు ఈరోజు ఈ చట్టంలో ఈ సివిల్ కోర్టులకు వెళ్ళే అధికారమే లేదు అని అనేసి తీసుకొచ్చారు. అసలు ఏ విధంగా కరెక్టు ఇది అని అనేసి ఆనాడే అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా ఇది ఇష్యూ రైజ్ చేశారనమాట. అలాగే ఆయన క్లియర్గా మెన్షన్ చేశారనమాట, మీకు ఈరోజు అధికార బలం ఉంది, మీరు ఈరోజు ఈ బిల్ పాస్ చేసుకోవచ్చు, కానీ రేపు ఇంప్లిమెంటేషన్లో చాలా గందరగోళమైద్ది, చాలా గొడవలకు కూడా దారి తీసుద్ది అని అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ఈరోజు ప్రజలందరూ ఎంత భయాందోళనకు గురవుతున్నారు. మీకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆరోపిస్తుంది కూడా ఇదే కదా, న్యాయ వ్యవస్థ పరిధిని తగ్గించే అధికారం మీకు ఎక్కడిది, మీరు ఎందుకు తగ్గిస్తున్నారు అని అనేసే కదా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ప్రశ్నిస్తూ ఉంది. ఒకవేళ మీరు ఈ కొత్త సంస్కరణ ఇదే తీసుకొచ్చి లేకపోతే అన్ని చిన్న చిన్న ఇష్యూస్ కూడా న్యాయ వ్యవస్థ దాకా అక్కడ దాకా ఎందుకు, ఇక్కడే ఏదన్నా ట్రిబ్యునల్ లాంటివి ఏర్పాటు చేసి పరిష్కరిస్తాము అని అనేది అనుకుంటే, ఇక్కడ మీరు ఒక జడ్జి ర్యాంక్ గారిని, అలాగే జడ్జి ర్యాంకు ఉన్న వాళ్ళని, లేదంటే న్యాయశాస్త్రం ఇది తెలిసిన వాళ్ళని, జ్యుడిషియల్ అధికారిని వీళ్ళని వేస్తే ఒక లెక్క పరిష్కరించడానికి. అలా కాకుండా మీరు మెన్షన్ చేసింది ఏంటిది, కలెక్టర్ స్థాయి అధికారులని లేదంటే విశ్రాంతి అధికారుల్ని, రిటైర్డ్ అధికారులని అని అనేసి మెన్షన్ చేశారు. ఏ విధంగా కరెక్ట్? మీరు ఏదన్నా తీసుకురావాలి అనుకుంటే అది జడ్జి స్థాయి వాళ్ళని, జడ్జి ర్యాంకు ఉన్న వాళ్ళని, జ్యుడిషియల్ న్యాయశాస్త్రం తెలిసిన వాళ్ళని, జ్యుడిషియల్ అధికారిని వాళ్ళని తీసుకురావాలి. అలా కాకుండా మీరు విశ్రాంతి అధికారులని వీళ్ళని అని అనేసి చెప్పడం ఏ విధంగా కరెక్ట్? ఆ రోజు తెలుగుదేశం అచ్చెన్నాయుడు గారు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు కదా, ఇదే మీరు న్యాయ వ్యవస్థ పరిధిని తగ్గించొద్దు, మీరు ఈరోజు పాస్ చేసుకున్నా కానీ ఇది గందరగోళానికి దారి తీసుద్ది అని అనేసి. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కూడా ఆరోపణ అనేది చేస్తానే ఉంది కదా. మరి ఏ విధంగా నాడు ఒక మాట నేడు ఒక మాట మాట్లాడారు అని అనేసి సాక్షిలో ఒక పెద్ద ఆర్టికల్, అలాగే మీ అనుకూల మీడియాలో ఈ విధంగా ఎందుకు ప్రచారాలు చేస్తారు? ప్రజలందరూ కూడా భయపడుతుంది ఇందుకేనండి. మీరు సగం నిజాలు సగం అబద్ధాలు అన్నీ కలబాగా పులకం చేసేసి చెబుతా ఉన్నారు, గందరగోళంగా చెబుతా ఉన్నారు. అందుకననేసే ప్రజలందరూ కూడా భయపడతా ఉంది. మీరు ఈరోజు వీళ్ళు మాట్లాడిన దీన్ని తీసేసేసి ఏదో వీళ్ళు ఇదివరకు సపోర్ట్ చేశారు ఇప్పుడు చేయట్లేదు అనే విధంగా పబ్లిష్ చేసి ఇది కవర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు? నిజాలే చెప్పొచ్చు కదా. దీని విషయమైనా కదా ప్రజలందరూ కూడా ఇంత భయాందోళనకు గురవుతా ఉన్నారు. మీకు అంతెందుకు ఇంకొకటి చూడండి అండి, ఇది ఈరోజు పివి రమేష్ గారు వేసిన ట్వీట్. మీకు పివి రమేష్ గారు తెలుసు కదండి, మీకు రిటైర్డ్ ఐఏఎస్, దాదాపు ముప్పై ఐదేళ్ల పాటు ఐఏఎస్ దీంట్లో పనిచేసిన ఈయన వచ్చేసరికి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల నేను కూడా బాధితుణ్ణే అని క్లియర్గా మెన్షన్ చేశాడనమాట.
అలాగే ఇన్నేళ్ల పాటు సర్వీస్లో ఉన్న నేనే ఒక బాధితుడైతే ఇక సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని కూడా ఆయన క్లియర్గా మెన్షన్ చేశారు ఈరోజు ట్వీట్లో. మరి అటువంటి అధికారికి అటువంటి పరిస్థితి అంత గందరగోళంగా ఉన్నారు అంటే ఇంకా సామాన్య ప్రజలు భయాందోళనకు గురవటంలో తప్పేంటి? అలాగే వాటిని క్లియర్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంచుకొని అటు సగం నిజాలు సగం అబద్ధాలతో ఇలా ఎందుకు చేస్తున్నారు అని అనేసి ఈ పివి రమేష్ గారు మీకు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆరోగ్యశ్రీ దాంట్లో ఇది మెయిన్ మొత్తం ఈయనే చూసుకున్నారనమాట. మంచి పోస్టే ఇచ్చారు రాజశేఖర రెడ్డి హయాంలో. ఈయన రాజశేఖర రెడ్డి గారికి చాలా క్లోజ్గా ఉంటారు. అలాగే మీకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈయన నామినేటెడ్ పదవి ఇచ్చారనమాట. అలా వీళ్ళకి క్లోజే అనమాట. ఈయన వాళ్ళకి ఎగనిస్ట్ ఏమీ కాదు. మీకు ఒకనొక సందర్భంలో ఈయన వైసీపీకి ఆవిర్భావ శుభాకాంక్షలు కూడా తెలియజేశారనమాట. అటువంటి వ్యక్తి కూడా ఈ రోజు వచ్చేసి దీనివల్ల నేను కూడా బాధితుణ్ణే, సామాన్యుల పరిస్థితి ఏంటి అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అని అనేసి అంటే పరిస్థితి ఏంటి? వీటన్నిటికీ సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా. అలా కాకుండా సగం నిజాలు సగం అబద్ధాలు ఇదేసి ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేసి తప్పించుకోవడం ఏ విధంగా కరెక్టు? కాబట్టి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి, ఏది నిజాలు ఏది అబద్ధాలు అని అనేసి తెలుసుకొని మీరు దేనికి కన్విన్సింగ్గా అనిపిస్తే, ఏది నిజము అని అనేసి అనిపిస్తే దానికి మద్దతుగా నిలవండి. ఆ దాన్ని బేస్ చేసుకొని ఎవరికి ఓటేయాలి అని అనేది నిర్ణయించుకోండి.